வாய்த்தனால வேண்டனே ஏற்பாடு சொந்த பார்த்து சொந்த போனாலும் வேண்டனே రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు యువగలం పాదయాత్రలో నారా లోకేష్ గారు నియోజకవర్గ నియోజక తిరిగి వీధి వీధి తిరిగి మిమ్మల్ని మీ బిడ్డలని నా బిడ్డ నారా దేవాన్సూసుకుంటా అని చెప్పని హామీ ఇచ్చారు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ ఉన్నాయో ఎక్కడ పూర్తి స్థాయిలో వస్తే ఈరోజు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలేదు ఈరోజు ఏఐఎస్ఎఫ్గా జూలై నెలలో ఆగస్టు నెలలో రాష్ట్రంలో ఏ సాంఘిక సంక్షేమ హాస్టల్స్కి వెళ్ళినా కూడా ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి ఆ హాస్టల్స్ మొత్తం సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి ఈరోజు వర్షాకాలం ప్రారంభమైంది ఎక్కడ పూర్తి స్థాయిలో విద్యార్థులకి దోమతరలు అందించలేదు ఈరోజు ఎస్టీ బీసీ హాస్టల్కి వెళ్తున్నా కూడా విద్యార్థులు మొత్తం రాత్రి పూట దోమల సంగీత రాగాల మధ్య ఈ విధము విలుస్తూ ఉన్నారు ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఉంది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ హాస్టల్ తరఫున తరఫున కొంతము కూడా అడగడం లేదు ఏదైతే నారా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల మనవడు నారా దేవస్ ఏటువంటి హైలీ న్యూట్రిషన్ బుడ్డుని మేము ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి పెట్టమని అడగడం లేదు కనీసం సగటు మనిషి సగటు విద్యార్థి తినగలిగిన ఆహార ఆహారాన్ని పట్టమని అడుగుతూ ఉన్నాం ఏదైతే ప్రధానంగా ఈ ప్రభుత్వం కూటం ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి అన్న క్యాంటీన్ పెట్టామని చెప్పి గొప్పగా చెప్తా గొప్పగా చెప్తా ఉంది కేవలం తొంభై రూపాయలు అవుతూ ఉంది మూడు కోటలకి మేము డెబ్బై ఐదు రూపాయలు భరిస్తాం మీరు మూడు పూటలు పదిహేను రూపాయలు చెల్లిస్తామని చెప్పని చెప్తా ఉంది అన్లాక్ క్యాంటీన్లో గుడ్లు లేవు వెజ్ లేదు స్నాక్స్ లేవు అట్టికాయలు లేవు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ రాష్ట్ర వర్గాల విద్యార్థులకు మాత్రం గొప్పగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెనూ ప్రకటించి వారంలో రెండు పూటలు చికెను అదేవిధంగా రోజు మార్చి రోజు ఎగ్ స్నాక్స్ ఇస్తామని చెప్పని మెను ప్రకటించింది కానీ అన్లాక్ క్యాంటీకి మాత్రం పేదలకు పెట్టే భోజనం సాంబార్ అన్నానికి తొంభై రూపాయలు అవుతూ ఉంటాయి రోజుకి మరి ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు విద్యార్థులకి ఇంత గొప్ప మెనూతో ఈ ప్రభుత్వం కేవలం యాభై రెండు రూపాయలు మాత్రమే ఇస్తూ ఉంది అన్నా క్యాండిల్ అవినీతి చేస్తూ ఉన్నారా లేదా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి సగటు విద్యార్థులైన భోజనం పెడతా ఉన్నానని చెప్పని ఏఎస్ఎఫ్గా సుటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల విద్యార్థులకి ప్రధానంగా ఎస్సీ డిపార్ట్మెంట్కి పది నెలల నుంచి ఈరోజు మెసాజీలు పెండింగ్లో ఉన్నాయి బీసీ డిపార్ట్మెంట్కి ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి ఎస్టీ డిపార్ట్మెంట్కి నాలుగు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో మెసార్జ్ విడుదల చాయని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్రంలో అనేక చోట్ల విద్యార్థులు ఈ రోజు మందుల మధ్య జీవిస్తూ ఉన్నారు ప్రధానంగా ఈరోజు పూర్తి స్థాయిలో ఏ హాస్టల్లో కడిగే వాళ్ళు లేరు స్కావెంజర్లో ఈరోజు విద్యార్థులతో బాత్రూమ్ అడిగిస్తా ఉన్నారు కాబట్టి ఏ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం సాంఘిక సంక్షేమ వస్తువులలో నెలకొన్న సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉంది జారీ చేస్తా ఉన్నాం ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ వసతి గృహాలకు సంబంధించినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి టైట్ బిల్లులు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆందోళన ప్రయాణం చేస్తామని చెప్పి హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విద్యార్థులకు అడుగడుగు ఆటంకాలు చేస్తా ఉంది అందులో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ వసతి గృహాలకు టైట్ బిల్లులు విడుదల చేశారా నాలుగైదు నెలలు అటు గడుస్తా ఉన్నా ఇంకా విడుదల చేయలేదు దాని తర్వాత అకాడమిక్ ఇయర్ ముగుస్తా ఉన్నా దుప్పట్లు ప్లేట్లు గ్లాసులు ట్రాన్స్పోర్టింగ్ చార్జెస్ వీటికి సంబంధించి ఏమైనా మాట్లాడుతూ ఉన్నారా అంటే ఈ ప్రభుత్వం పెడతామని పెడతా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నటువంటి టైప్ ఛార్జీలు విడుదల చేయాలి పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ యొక్క మెచ్ ఛార్జీలు పెంచాలి దేశంలో ఇవాళ రాష్ట్రంలో కార్పొరేటర్లకు అధికార పార్టీ వాళ్ళకు అనుయాయులకు పెద్ద పెద్ద బిల్డింగ్లు పక్కా భవనాలు వస్తా ఉన్నాయి మరి సంక్షేమ గృహాల్లో చదువుకునేటువంటి విద్యార్థులకు ఎందుకు పక్కా భవనాలు రావడం లేదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము అడుగుతా ఉన్నాం అన్నా క్యాంటీన్ లో మీరు డెబ్బై ఐదు రూపాయలు పెట్టి సబ్సిడీతో నడుపుతా ఉన్నారు జైల్లో ఖైటిలకు కూడా తొంభై రూపాయలు పెట్టి నడుపుతా ఉన్నారు మరి విద్యార్థుల సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం నలభై ఐదు రూపాయలకి ఎందుకు కుదించిందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పన్నెండు సంవత్సరాలుగా వార్డెను కుక్కు కమాటీ పోస్టులు ఎందుకు భర్తీ చేయడం లేదు ఒకే వార్డెను మూడు నాలుగు హాస్టళ్ళకి ఇన్ఛార్జ్గా ఉన్నారు మరి రాష్ట్రంలో విద్యార్థుల సంక్షేమ ప్రభుత్వం అయితే ఒకే వార్డెను మూడు నాలుగు హాస్టళ్ళకి ఇన్ఛార్జ్ ఉండడం వల్ల ఏ విధమైనటువంటి పర్యవేక్షణ ఉంటుంది డ్డు యొక్క లోపం వల్ల అధికారుల యొక్క పర్యవేక్షణ లోపం వల్ల ఈ రాష్ట్రంలో కస్తూర్బా గాంధీ లేకపోతే మెడికల్ ఇలాంటి సోర్స్ లేక విద్యార్థులు మరణాలకు గురవుతా ఉన్నారు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ వచ్చి గృహాలకు నిధులు కేటాయించి అవయవ పక్కా భవనాలు నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి హాస్టల్ విద్యార్థుల మెస్ కాస్మెటిక్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని సొంత భవనాలు లేనటువంటి ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టళ్లకు సొంత భవనాలను తక్షణమే ఏర్పాటు చేసి ఇవ్వాలని ఏదైతే పాడుకున్నటువంటి హాస్టళ్లకు ఈరోజు బాగు చేయడం కోసం నిధులు విడుదల చేయాలని హాస్టళ్లలో ఖాళీగా ఉన్నటువంటి కుక్కు కమాడి పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజు నంద్యాల సెంటర్లోని శ్రీనివాస్ సెంటర్ నందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యారంగానికి పెద్దపీట వేస్తామని చెప్పి యువకాలం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు మాటిచ్చారు చంద్రబాబు నాయుడు గారు అనేక మీటింగ్లలో చెప్పారు కానీ అధికారం చేపట్టి మంచి ప్రభుత్వం అని చెప్పి ఈరోజు హాస్టల్ విద్యార్థుల సమస్యలను గాలికి వదిలేశారని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా ఉన్నాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని హాస్టల్లో ఐదు నెలలుగా పెండింగ్ ఉన్నటువంటి మెచ్చు కాశ్మీర్ బిల్లులను విడుదల చేయాలని సొంత భవనాలు లేనటువంటి హాస్టల్లో సొంత భవనాలు కేటాయించాలని చెప్పిసేపుగా డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో ప్రత్యక్ష ఉద్యమాలకు సిద్ధమవుతాం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాదర్జీ గారిని మాట్లాడేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కామెంట్